హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ టమాటా నిలవ పచ్చడి. ఒక సంవత్సరం పాటు పచ్చడి కలర్ మారకుండా పాడవకుండా ఉండేలా ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తాను. 5 కేజీల పచ్చడి, 5 కేజీల టమాటాలకి ఎంత ఉప్పు వేసుకోవాలి, ఎంత కారం వేసుకోవాలి, ఎంత చింతపండు వేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు కొలతల ప్రకారం అయితే నేను చూపిస్తానండి. ఈ పచ్చడి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను 5 కేజీల టమాటాలు అయితే తీసుకున్నానండి. బాగా ఇలా బాగా పండిపోకూడదు, అలానే బాగా పచ్చిగా కూడా కాదు. ఇవి కలర్ ఉంటే తీసుకోండి, పచ్చడికి బాగుంటాయి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక బట్ట పైన వేసుకొని, కాటన్ బట్ట పైన ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద ఆరనివ్వండి. తడి ఏమీ లేకుండా ఇలా క్లాత్తో ప్రతి కాయని తుడిచేసి బాగా ఆరిపోయిన తర్వాత చూస్తున్నారు ఇక్కడైతే తడి లేకుండా బాగా ఆరిపోయి వీటిని చిన్న కాయ అయితే 4 ముక్కలు కోసుకోండి. అదే పెద్ద కాయలు అయితే 6 ముక్కలుగా కోసుకోండి. మధ్యలో ఉన్న తొడిమిని తీసేసేయండి. ముచ్చుకుని తీసేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. చిన్న కాయలు అయితే 4 బద్దలు, అదే పెద్ద కాయలు అయితే 6 బద్దల కింద ఒక కాయ ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకోండి. 5 కేజీల టమాటాలని కూడా ఇదే మాదిరి ఈ వీడియోలో నేను ఎలాగైతే చూపిస్తున్నానో కొలతలు అదే మాదిరిగా వేసుకోండి. పచ్చడి అయితే అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 5 కేజీల టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఒక ప్లాస్టిక్ టబ్లో అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 5 కేజీలకు కానీ మనకి కిలో ఉప్పు అయితే పట్టేస్తుందండి. అదే మీరు కిలో లెక్కన పెట్టుకోవాలంటే కిలోకి 200 గ్రాములు ఉప్పు వేసుకోండి. అదే 2 కేజీల టమాటాలకి అయితే 400 గ్రాములు. అలా మనకి కేజీకి 200 గ్రాములు చొప్పున వేసుకోండి ఉప్పు అనేది. వేసేసుకున్న తర్వాత మొత్తం వేసేసుకోండి కిలో ఉప్పు. ఇక్కడైతే నేను రాళ్ళు ఉప్పు తీసుకున్నానండి. సాల్ట్ కంటే కూడా రాళ్ళు ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల పసుపు వేస్తున్నాను. అదే మీరు కిలో తీసుకుంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఉప్పు పసుపు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలాగా కింద నుంచి పైకి ఇలా కుదుపుతూ కలిపేసుకొని ఇంకేం వేయద్దు. ఇలాగ మనం మూత పెట్టేసుకొని 3 రోజుల పాటు పక్కన పెట్టేసుకోండి. 3 నైట్లు ఊరిపోవాలి. బాగా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా కలిపేసిన తర్వాత 3 రోజులు మనం చీపురు గట్ట, కాలు ఏమీ తగలని చోట పెట్టేసుకోండి. 3 రోజుల తర్వాత మనం తీసుకొని బాగా ఈ రసం పిండేసుకొని ఆరేసుకో. చూస్తున్నారు కదా ఎట్లా మొత్తం నీరంతా కూడా టమాటాల నుంచి బయటకు వచ్చేసింది.
ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసి మనం ఈ ముక్కల్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీ బలం ఎంతైతే ఉందో మొత్తం అంతా ఇప్పుడే ఉపయోగించేసి మొత్తం తడి రసం అంతా కూడా బకెట్లో ఉండిపోవాలి. అదే ముక్కలు ఒక గిన్నెలో వేసుకొని పైన డాబా పైన ఎండలో పెట్టుకోండి. ఒక మంచి క్లాత్ కానీ ఏదైనా కవర్ కానీ వేసుకొని దుమ్ము గట్ట ఏం పడని చోట పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే మొత్తం అన్నీ కూడా పిండేసుకుంటాను. మీకు చూపించాలనేసి ఒక చేత్తో అయితే పిండుతున్నాను. మామూలుగా అయితే మీరు బట్టలో వేసి చుట్టూ తిప్పేసినా కానీ నీరంతా బయటకు వచ్చేస్తుంది. లేదంటే రెండు చేతులు ఉపయోగించి కూడా మనం పిండేసుకోవచ్చు. ఇదే మాదిరి అన్నీ కూడా పిండేసేసేయండి. పిండేసిన తర్వాత ఇక్కడ నేను కింద డస్ట్ పడుతుంది అనేసి కొంచెం హైట్లో పెట్టుకున్నాను. ఇక్కడ అట్ట పెట్టేసేసి మన టీవీకి అట్లకి వస్తాయి కదా అట్టలు, అది పెట్టేసేసి దానిపైన ఒక బరకం వేసేసి ఏ ముక్కకు ఆ ముక్క విడివిడిగా ఎండబెట్టేసుకోండి. అలా 3 రోజులు బాగా ఎండిపోయిన తర్వాత ఇలా మనకి విరిగిపోవాలన్నమాట. ఇలా విరదీస్తే విరిగిపోవాలి. ఈ మాదిరి ఎండిపోయిన తర్వాత ఏ రోజైతే మనం పచ్చడి చేస్తామో ఆ రోజు మాత్రం చింతపండు వేసుకోండి. ఈ వాటర్లో మనకి కిలో చింతపండు అయితే పట్టేస్తుంది. చింతపండులో ఉన్న ఈనెలు అలానే గింజలు తీసేసి ఏ పార్ట్కా పార్ట్ విడి తీసుకోండి. గడ్డలు గడ్డలు లేకుండా విడివిడిగా తీసుకొని మనం ఏ రోజైతే పచ్చడి చేస్తున్నామో ఆ రోజు మాత్రమే ఈ టమాటా రసంలో ఈ చింతపండు అంతటినీ కూడా నానబెట్టేసుకోండి. 5 నుంచి 4 గంటల నుంచి 5 గంటల వరకు నానాలన్నమాట. ఇది వాటర్లో ఈ రసంలో చింతపండు బాగా నానిపోవాలి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఏ రోజైతే పచ్చడి చేస్తామో ఆ రోజు మాత్రమే చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ ముక్కలన్నిటిని కూడా తడి లేకుండా చేతికి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం పౌడర్ లాగా మెదిపేసుకుందాం. వాటర్ వేయద్దు, ఉట్టి ముక్కలు వేసి తిప్పుకోండి అంతే. ఎందుకంటే మనకి గ్రైండర్లో వేసినప్పుడు మళ్ళీ ముక్కలు నలగవు కదా, ఆ ఉద్దేశంతో నేనైతే మిక్సీలో కాసేపు వేసేసాను. వేసేసిన తర్వాత పౌడర్ అంతా కూడా ఈ విధంగా అయిపోయింది మనకి. అంటే మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగానే రుబ్బేసుకోండి. చింతపండుని 5 గంటలు నానిన తర్వాత 4 నుంచి 5 గంటలు నానబెట్టుకోండి. బాగా మెదుగుతాయి. బాగా నానితే, ఎంత బాగా నానితే అంత తొందరగా మెదుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ చింతపండులో మనం మిక్సీ పట్టుకున్న టమాటాని కూడా వేసేస్తున్నాను. టమాటా పౌడర్ని కూడా, చింతపండు, ఈ టమాటా పౌడరు ఇవంతా కూడా ఈ జ్యూస్లో బాగా నానాలి.
ఇప్పుడు నేను వచ్చేసి మధ్యాహ్నం టైంలో ఇది నానబెడుతున్నాను. ఈవినింగ్ కల్లా మనకి బాగా నానిపోద్ది అనమాట. ఈ కప్పు వచ్చేసి 250 గ్రామ్స్ అనమాట. ఈ కప్పుతోటి 4 కప్పులు అయితే తీసుకుంటున్నాను. 4 కప్పులు అంటే మనకి కిలో పట్టేస్తుంది. దీనికి 5 కేజీల టమాటాలకి కిలో కారం అయితే పట్టేస్తుంది అనమాట. మీరు కారం ఎక్కువ ఉందనుకుంటే కొంచెం తగ్గించుకోండి. బయట కొనే కారం అయితే అంత కారం ఉండదు కాబట్టి కిలో వేసేసుకోండి. అదే మనం ఇంట్లో పట్టించుకునేది ఉంటుంది కదా సన్నకాయలు, దాన్ని మాత్రం ఒక 100 గ్రాములు అలా తగ్గించుకొని వేసుకోండి. ఉప్పు మాత్రం అస్సలు తగ్గించద్దండి, ఎందుకంటే కిలోకి 200 గ్రాముల చొప్పునే తీసుకుంటున్నాం కాబట్టి ఉప్పు మాత్రం అస్సలు తగ్గించద్దు, లేదంటే మళ్ళీ బూజు వస్తుంది. ఇక్కడ వచ్చేసి 5 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. అలాగే 3 స్పూన్ల వరకు మెంతులు తీసుకున్నాను. ఇవంతా కూడా లైట్గా వేయించేసుకోండి. మళ్ళీ నల్లగా అయిపోయేదాకా కాకుండా మాడిపోయినాయి అనుకో పచ్చడి టేస్ట్ అనేది బాగోదు. అందుకనేసి కొంచెం లైట్గా వేయించుకోండి. జస్ట్ ఇలా కలర్ మారితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు చల్లారబెట్టుకొని మిక్సీలో పౌడర్ చేసేసుకోండి. ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఆవాలు అలానే మెంతుల పొడి ఈ పచ్చడిలో వేసేసుకుని మరి అంతా కలిపేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఈ టమాటా రసంలో మనం ఏమేమి వేస్తాం, చింతపండు అలానే కారం వేసాము, ఇంకా ఆవాలు మెంతుల పొడి వేసేసాము, టమాటాలని పౌడర్లా చేసి వేసేసాము. ఇంకా అన్నీ వేసేసినట్టు ఇంకేం కలపద్దు. మీ దగ్గర గ్రైండర్ మంచిగా తిరిగేది ఉంటే గ్రైండర్లో వేసేసుకోండి. లేదు మాకు తిరగదు అంత నలగదు అనుకున్న వాళ్ళు బయట గ్రైండర్లో కూడా రుబ్బేస్తారనమాట. కిలోకి 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అలా తీసుకుంటారు, రుబ్బేసి ఇస్తారు. ఇక్కడ నేను వచ్చేసి బయట ఇచ్చేసానండి, గ్రైండర్లో రుబ్బిచ్చేసుకుంటున్నాను గిన్నె దగ్గర. మొత్తం అంతా కూడా మనం రుబ్బిచ్చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. అలానే మనం ఎంతైతే కావాలో అంతే తీసుకొని తాలింపు వేసుకోండి. మొత్తం అంతటికి తాలింపు ఒకేసారి వేయద్దు, కొంచెం కొంచెంగా అయిపోయిన వెంటనే మళ్ళీ కొంచెం తీసుకొని తాలింపు వేసుకునేటట్టు ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న పచ్చడికి సరిపడగా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక కిలో పచ్చడికి అయితే నేను ఇక్కడ తాలింపు వేస్తున్నాను. కిలో పచ్చడికి ఇక్కడ నేను 250 ml అయితే వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనె, పప్పు నూనె బాగుంటుంది పచ్చళ్ళకి. ఆయిల్ మరిగిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు తీసుకున్నాను. అలానే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాము. ఇవి జస్ట్ కొంచెం లైట్గా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 5 ఎండుమిర్చి మధ్యలో తుంచుకొని వేసుకున్నాను.
తర్వాత దీంట్లోకి కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లిపాయ వేసుకున్నాను, వెల్లుల్లిపాయలు. అలానే కొన్నేమో దంచి వేసుకుంటున్నాను, ఇలా కచ్చపిచ్చ దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసిన తర్వాత బాగా వేగిపోవాలి. మిగిలిన పచ్చడి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు 2 సంవత్సరాలు అయినా కానీ పాడవదనమాట. ఎంతైతే కావాలో అంతవరకే తాలింపు వేసుకొని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి అంత కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఈ పచ్చడికి ఏంటంటే ఒకటేసారి ఆయిల్ అవసరం లేదనమాట. మనం ఎప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నామో అప్పుడు మాత్రం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా మీకు ఎంత కావాలో అంతే, ఒక 15 రోజులకి నెల రోజులకి అలా సరిపడగా తాలింపు పెట్టుకోండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 5 కేజీల tomato pachadi ఎలా తయారు చేసుకోవాలనేది మనం కొలతలతో ప్రకారం నేను చెప్పాను. ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చు అనమాట. ఎవరు భయపడని అవసరం లేదు. పచ్చళ్ళు అనేసరికి భయపడుతూ ఉంటారు చాలామంది. భయం ఏం అవసరం లేదండి. కిలోకి 200 గ్రాములు చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు 200 గ్రాములు, కారము 200 గ్రాములు, అలానే చింతపండు కూడా 200 గ్రాములు అనమాట. కిలోకి నేను చెప్పాను. ఇప్పుడైతే 5 కిలోలు మనం చేసాం కదా, నేను ఎలా వేసాను అనేది మీరు చూసారు. 5 కేజీలకి కిలో కారం పట్టింది, కిలో చింతపండు పట్టింది, కిలో ఉప్పు పట్టింది. ఇంకా పసుపు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసాను. ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా మీరు చూసారు కదా, స్పూన్ లెక్కన వేసాను. చూస్తున్నారు, మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పెరుగన్నంలోకి అలానే టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లోకి, మినపట్లలోకి ఇలా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకొని, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్ తిన్నా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి అయితే మాత్రం. నేను ఇప్పుడు ఎలా అయితే చెప్పానో కొలత ప్రకారం అలాగే మీరు కూడా ఎంత పెట్టుకోగలిగితే అంత పెట్టుకోండి. కిలో పెట్టుకుంటారా, 2 కేజీలు పెట్టుకుంటారా, అంత పెట్టుకొని చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.